అక్క, కారంతో ఎందుకు తింటున్నావు?
తినాలనిపిస్తుంది.
తినాలని తింటున్నావా, వీడియో కోసం తింటున్నావా? నిజం చెప్పు.
మనం ఒక లాంగ్ వీడియో తీసినాం చూడు. అది చూసినా కానీ తినాలనిపిస్తుంది.
అట్లేం కాదు, వీడియో కోసమే తింటున్నావు అంతే నువ్వు.
ఛీ, నాకు ఇష్టం ఇట్లా కారం అన్నం, కారం, ఉప్పు, నిమ్మకాయ.
అట్టేం కాదు.
మళ్ళీ
ఉల్లిగడ్డ ఇలాగనే తినలే.
బాగుంది.
గుర్తులేదు కదా?
గుర్తులేదు.
ఇప్పుడు గుర్తు. మా అక్క అయితే నేను వీడియో కోసమే తింటుంది అనుకున్నా, కానీ రియల్గా చెప్పాలంటే ఇంట్లో ఏం కూర లేదు.
తినాలి తినాలని.
ఇంట్లో అయితే ఏం కూర లేదని ఈరోజు కారంతో తింటుంది.
కారం కారం వీడియో ఉంది మనది ఒకటి, అది చూసినా కానీ తినాలి.
ఫుల్ వీడియో రాజేశ్వరి అగ్రికల్చర్లో ఉంటుంది, చూడండి ఫుడ్ వీడియోస్లో.